Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ దసరా స్పెషల్ మటన్ పులుసు అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఇలాగే చేసుకోండి. ఎలా చేశానో ఏంటో ఫుల్ వీడియో మన ఛానల్లో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెసిపీలు చాలా ఉన్నాయండి. మన ఛానల్లో పూర్తిగా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎలా చేశానో ఏంటో ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా. చాలా బాగుంటుంది. ఇది ఏ టిఫిన్కైనా ఇడ్లీ, దోశ, వడ, రైసు, అలాగే రాగి సంకటి, చపాతీ, పూరి, రోటీ, దేనికైనా బటర్ నాన్ దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ తెచ్చుకున్నామండి. చూసారు కదా, మీరైతే ఎంత చేసుకుంటారో అంత క్వాంటిటీ బట్టి చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. మటన్ అంటే బాగుండదా, మగవాళ్ళకి ఎక్కువ ఇష్టము. చూడండి చాలా చాలా బాగుంది. ఇవి ఇప్పుడు మీకు ఎలాగ నచ్చితే అలాగే మేమైతే చిన్న ముక్కలు కోసుకుని చేశానండి. పెద్ద ముక్కలతో అయినా పులుసు చేసుకుంటే బాగుంటుంది. చిన్న ముక్కలు అయితే మనకి రైసు చపాతీ ముద్దతో కలుపుకొని చక్కగా ముక్క ముక్క తగులుతుంటే చాలా బాగుంటుంది. నేనైతే అలాగే చేస్తానండి. మీ ఇష్టం, ముక్కలు పెద్దగానే ఉంచేసుకోవచ్చు. మాకైతే ఈ హాఫ్ కేజీకి ఒక్క మూలిగ వేసారనమాట. ఈ మూలిగ వేయడానికి కూడా మళ్ళీ సపరేట్ ఛార్జ్ చేస్తారట. చూసారు కదా, ఇప్పుడు ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలాంటి గిన్నె పెట్టుకోండి. వెడల్పు గిన్నె పెడితే మనకి ఫ్రీగా ఉడకడానికి బాగుంటుంది. మీరు మటన్ ముందుగా ఉడకబెట్టి చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేనైతే లేత కూరని ముందుగా ఉడకపెట్టట్లేదండి, ఇలా చేసేసుకుంటున్నాం. ఇలాగైనా చాలా చాలా బాగుంటుంది. మటన్ పులుసుకి ఇలా అయితేనే బాగుంటుందండి. మనం ఆయిల్ తగినంత వేసుకో, తగినంటే 4-5 స్పూన్లు, నాన్ వెజ్కి ఎక్కువే పడుతుంది కదా, 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయ ఒకటి, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒక 6-7, తర్వాత కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత మటన్ వేసేసుకోవాలండి. నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ మటన్ వేసిన తర్వాత అందులో వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు మీడియంలో పెట్టి మూత పెట్టేసుకోండి. ఒక్క 10 నిమిషాలు పావు గంట వదిలేస్తే చక్కగా వాటర్ అంతా ఎగిరిపోతుందండి. వాటర్ అంతా పోయిన తర్వాత మనకు కూర చక్కగా ఉడుకుతుందండి. అదే కుక్కర్లో పెట్టైనా ఉడకపెట్టుకోవచ్చు. అలాగైతే తొందరగా అయిపోతుందండి. ఇది లేత మటన్ అనేసి నేను కుక్కర్లో పెట్టట్లేదు. చూసారా, వాటర్ అంతా పోయి ఎలాగా ముక్క చక్కగా దగ్గరికి అయిందో, ఇలా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడే సగం ఉడికిపోయింది మటను.
ఇప్పుడు ఇందులో మనం కాస్త సాల్ట్ వేసుకుందాం. పులుసుకి కలిపి వేసేసుకోవాలండి. తర్వాత తగినంత కారం, మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. నేనైతే 4-5 స్పూన్లు వేస్తానండి. పులుసు కదా, కొద్దిగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇది రైస్కి కానీ ఇడ్లీ, చపాతీ, పూరి, మీరు ఇంక దేంతో తిన్నా కూడా అదిరిపోతుందండి. వడ, అలాగే రాగి సంకటి చాలా చాలా బాగుంటుందండి. పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా చేశానో ఏంటనేది. ఇలాగ మొత్తం ఉప్పు కారం మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వదిలేస్తే మనకి ఉప్పు కారం ముక్కకు బాగా పడుతుందండి. చూసారు కదా, ఇలాగ కాసేపు వదిలేస్తే దగ్గరికి అయింది. ఇప్పుడు టమాటీ ముక్కలు వేసుకుందాం. టమాటీలు 2 టమాటీలు అండి, పెద్ద సైజు టమాటీలు నేను 2 తీసుకున్నాను. మళ్ళీ ఒక కాసేపు మూత పెడితే మనకి టమాటీలు మెత్తబడిపోతాయి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే టమాటీలంతా మొత్తం కలిసిపోతాయి. చూసారు కదా టమాటీలు ఎలా మెత్తబడిపోయాయో. ఇప్పుడు ఇందులో మసాలా పేస్ట్ వేద్దామండి. గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక్కసారి రుబ్బేసి ఉంచుకుంటాను అనమాట, ఒక వారంకి తగ్గట్టు. అందుకనేసి నేను ఇప్పుడు దినుసులు చూపించట్లేదు. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఇలాచి, లవంగి, చెక్క నేను ముందు వీడియోలో వేసాను గుడ్లు పులుసుకి వాటికి సేమ్ అదేనండి. చూసారు కదా, ఇంకా దీంతో లాస్ట్ అనమాట, మళ్ళీ రుబ్బుకోవాలి. 2 స్పూన్లు ఈ పేస్ట్ వేసానండి. మనకి పులుసు కనుక కొద్దిగా గ్రేవీలాగా రావాలి కనుక, చిక్కగా రావాలి కాబట్టి పులుసు నేను 2 స్పూన్లు వేసాను. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలాగా మటన్ పులుసు పెట్టారంటే ఇంక మరి మటను మనం ఎప్పుడు తెచ్చుకున్నా పులుసు చేసుకుంటే బాగుంటుంది అనేటట్టు ఉంటుందండి, అంత టేస్ట్గా వస్తుంది. ఇది దసరా స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇంక దేనికైనా ఇది బాగుంటుందండి. మనం మసాలా అది వేసాం కదా, పచ్చివాసన పోయినంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. చక్కగా మగ్గింది. ఇప్పుడు మనకి పులుసు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. నేనైతే 3 గ్లాసుల వాటర్ వేసానండి. మనకి ముక్క అందులో ఉడికి ఒక 2 గ్లాసులకి పులుసు ఉండేటట్టు ఉంటుందండి. ఒక గ్లాసులు వాటర్కి ఉడకాలి. నేనైతే 3 గ్లాసులు వేసాను.
ఇంక ఇలా మూత పెట్టేసి మీడియంలో పెట్టి, ముందు హైలో పెట్టి పొంగి వచ్చేటట్టు ఉడకాలి కూర. తర్వాత మీడియంలో పెట్టేసుకొని ఒక పావు గంట వదిలేస్తే చక్కగా ఉడికిపోయి మనకి ఆ పులుసులోని మసాలా, టమాటీ, ఉప్పు, కారం చక్కగా ముక్కకు పట్టి సూపర్గా అవుతుందండి. చూసారు కదా, ఇలా హైలో పెట్టి కాస్త ఇలాగ అయినప్పుడు మీడియంలో పెట్టేసుకోండి. ఒక 10 పావు గంట వరకు ఇంకా మూత తీసి కలుపుకో అవసరం లేదండి. ఆల్రెడీ మనం వాటర్ ఎక్కువ వేసాం కాబట్టి కింద అడుగు పట్టే ఛాన్స్ ఉండదు. ఇంకంతేనండి. చూసారు కదా, ఒక్క పావు గంట వదిలేసాను, చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే మన మటన్ పులుసు రెడీ. చూడండి ఎంత బాగుందో. దసరా స్పెషల్ మటన్ పులుసు అండి. మనకి దసరాకు మరి అన్ని రకాల బిర్యానీ, వడ, అలాగే రాగి సంకటి ఇవన్నీ చేసుకుంటాం. జొన్న రొట్టెలు, చపాతి, పూరి, మీరు దేంతో అయినా వడ్డించుకొని తినచ్చండి. అంత బాగుంటుంది, ఎమ్మీగా ఎమ్మీగా ఉంటుంది. పూర్తి వీడియో చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగుందో, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకా ఇలాంటి పులుసు వేసుకొని ఇడ్లీ కానీ రైస్ కానీ పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. మా వారైతే రైస్లో వేసుకున్నారు, నేనైతే మార్నింగ్ చేశాను అనమాట. మార్నింగు ఇడ్లీల్లో వేసుకొని తిన్నాం మా బాబు నేను. మరి అదిరిపోయిందండి, మరి మాటలు లేవు, అంత టేస్టీగా అంత స్పైసీగా భలేగా వచ్చింది. తప్పనిసరిగా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. దసరాకి స్పెషల్గా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ మటన్ పులుసు. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ఇడ్లీకి, దోశకి, మీ ఇష్టం, దేనికైనా అదిరిపోతుందండి టేస్ట్. ఇలాగే చేసుకోండి మటన్ పులుసు. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. Thank you for watching. Bye bye.